మా ఛానల్స్ లో వ్యాపార ప్రకటనలు, ఇంటర్వ్యూల కొరకు మాకు వాట్సాప్ మెసేజ్ చేయండి 7799789788.
Welcome to Tree Media Devotional. మీ ఇల్లు బంగారం కాను కార్యక్రమానికి స్వాగతం. గురుగారు నమస్కారం.
నమస్తే అమ్మా.
గురుగారు, వాస్తుకు సంబంధించి ఇప్పటివరకు మనం ఎన్నో సమస్యలకి పరిష్కారం తెలియజేశాము మీ ఇల్లు బంగారం కాను కార్యక్రమం ద్వారా.
కార్యక్రమం
మరి ఈ రోజు వాస్తుకి సంబంధించి ఏం తెలియజేస్తున్నారు?
ఇదొక ఈ సమస్య చాలా విచిత్రంగా ఉంటుందమ్మా.
ఓకే.
ఇది ఒక రకమైన, ఇది అపార్ట్మెంట్లో ఫ్లాట్ ఇది.
ఓకే.
అయితే వీళ్ళు సొంతది కాదు, వీళ్ళకి ఒక చాలా ఆస్తులు ఉన్నాయి, బాగా సంపన్న కుటుంబం. వీళ్ళు ఏ స్థలంలో డెవలప్మెంట్లో ఇచ్చినప్పుడు ఇది ఒక ఇల్లు వచ్చింది. ఇది అట్లానే ఉంది, ఇప్పుడు గెస్ట్ హౌస్ లాగా అట్లా వాడుకుంటాం, అట్లా ఉంచుకుంటారు.
ఓకే.
అయితే ఇక్కడ ఏమవుతుందంటే ఈ ఇంటికి సంబంధించిన వాళ్ళు వేరే వేరే ఇల్లు ఉంది. అందులో ఒక వాళ్ళ ఇద్దరు మగపిల్లలు, ఒక అబ్బాయికి వచ్చేసరికి మ్యారేజ్ కూడా ఏం లేదు, దాదాపు 29-30 దాకా వయసు వచ్చింది, మ్యారేజ్ చేసుకోలేదు. అయితే ఒక కామన్ ఫ్రెండ్ ద్వారా ఒక అమ్మాయి పరిచయం అయింది. అంటే ఆ అమ్మాయి పరిచయం కూడా ఎలా పరిచయం అయిందంటే, అమ్మాయి కొంచెం ఎక్కువ రిలేషన్స్ మెయింటైన్ చేయటం అట్లా చేస్తూ ఉంటుంటుంది, అట్లా పరిచయం అయింది ఆ అమ్మాయి. అతను తెలుసు ఆ అమ్మాయి మామూలు వేరే వాళ్ళతో ఇలా తిరుగుతూ ఉంటుంటుంది అని చెప్పేసి అలా తెలుసు. అలానే వాళ్ళ ఫ్రెండ్ ద్వారానే వాళ్ళ ఫ్రెండ్కి ఆ అమ్మాయితో ఎంతమంది లింక్ ఉంటే ఇతను కూడా అలా వెళ్ళటం వల్ల సంథింగ్ జరిగింది అది. అప్పుడు ఏమైందంటే అతనికి ఈ అమ్మాయి మీద బాగా ఇష్టం ఏర్పడింది. అమ్మాయి మంచిది కాదని కూడా తెలుసు, కానీ బాగా అట్రాక్ట్ అయ్యాడు, బాగా ఆకర్షణ అమ్మాయికి ఇదైపోయి మ్యారేజ్ చేసుకుందామని చెప్పింది, అడిగాడు అతను అమ్మాయిని. మ్యారేజ్ చేసుకోమని అన్నప్పుడు అమ్మాయి చెప్పింది, ఫస్ట్ వద్దులే మనకి మ్యారేజ్ బాగుండదు, నా గురించి అంతా తెలుసు నీకు, తర్వాత ఇబ్బంది అవుద్ది, నాకు నేనేం మంచిదాన్ని ఏం కాదు, వద్దులే అని చెప్పింది. నీకు కావాలంటే మామూలు మనం కలవచ్చు, ఇబ్బంది లేదంటే, కాదు నువ్వు నాకు కావాలి, మ్యారేజ్ చేసుకోవాలి అని చెప్పేసి ఇంట్లో చెప్పాడు. వాళ్ళు పెద్ద మంచి సంపన్న కుటుంబం. అయితే వాళ్ళు ఒప్పుకోలేదు. సరే ఒప్పుకోకపోతే నేను చేసుకుంటాను అది అని చెప్పేస్తే సరే, గ్రాండ్గా కూడా మ్యారేజ్ ఏం చేయలేదు, ఏదో చేసుకున్నారు. సరే అంత గట్టిగా అంటున్నప్పుడు బాగా ఆస్తిపరులు, ఎందుకు ఇబ్బంది పెట్టమని చెప్పేసి సరే చేసుకున్నారు. సరే మీరు ఇక్కడ ఇంట్లో వదిలే వేరే మన గెస్ట్ హౌస్ అక్కడ ఉండమని చెప్పేసి అక్కడ ఉండిపోయారు. ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి వీళ్ళకి ప్రాబ్లమ్స్ స్టార్ట్ అయినాయి.
వాళ్ళు వచ్చి ఇంట్లో ఉండడం జరిగిందా?
కొడుకు వచ్చేసరికి ఇక్కడికి వచ్చి ఇక్కడ ఉంటున్నాడు.
ఓకే.
అంటే అమ్మాయి మ్యారేజ్ చేసుకున్న తర్వాత అమ్మాయి ఏంటంటే రెగ్యులర్గా ఫోన్లు మాట్లాడుతున్నా, అంతకుముందు అవన్నీ పట్టించుకునేవాడు కాదు.
ఓకే.
ఇప్పుడు ఇంకా అమ్మాయి నా సొంతం అనుకున్నాడు, మ్యారేజ్ చేసుకున్నాడు కాబట్టి ఇక అమ్మాయి మీద కమాండింగ్ వచ్చేసింది. ఇష్టంతో పాటు కమాండింగ్ కూడా ఉంది, నువ్వు నాతో మాట్లాడాలి ఎవరితో అంటే. అతను మా అమ్మాయి మామూలు మంచిగానే ఉంది ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి, ఎలాంటి తప్పు ఏం చేయట్లేదు.
కానీ ఇతనికే అనుమానం మొదలైపోయింది. మొదలైపోవటం, నీ క్యారెక్టర్ మంచిది కాదు, నువ్వు ఎవరితో ఫోన్లో మాట్లాడుతున్నావు అని చెప్పేసి ఇబ్బంది పెట్టడం మొదలుపెట్టాడు. నీకు ముందే చెప్పాను నేను, నాకు అప్పుడైతే నేను ఓకే నా మంచిది కాదు, నీ దగ్గరకు వచ్చిన తర్వాత నేను బాగానే ఉన్నాను, నన్ను అనుమానిస్తున్నావు అని చెప్పేసి ఇద్దరు గొడవలు స్టార్ట్ అయిపోయినాయి. గొడవలు స్టార్ట్ అయిపోయి గందరగోళం అయిపోయింది. వీళ్ళ ఫ్యామిలీ వాళ్ళకు కూడా, వాళ్ళ పేరెంట్స్ కూడా, అబ్బాయి పేరెంట్స్కి కూడా వీళ్ళు విడిపోతే బాగుండు అనుకుంటున్నారు వాళ్ళు కూడా.
ఓకే.
అంటే మంచి మ్యాచ్ వేరే చేద్దామని చెప్పేసి. సరే ఇప్పుడు ఏమైంది అంటే నేను దీనికి సంబంధించిన దోషాల తర్వాత చెప్తాను. మన దగ్గరకు ఎప్పుడు వచ్చారు, ఏ విషయంలో వచ్చారని చెప్పేసి అయిపోయింది. అంతా అక్రమంగానే వాళ్ళు డివోర్స్ తీసుకున్నారు. అమ్మాయికి అంతా ఇచ్చేశారు, పంపించేశారు. పేరెంట్స్ కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. అయిపోయింది. వేరే మ్యారేజ్ చేశారు. విచిత్రమైన విషయం ఇప్పుడు చెప్తాను నేను. మ్యారేజ్ చేశారు, వీళ్ళు కూడా బాగానే ఉంటున్నారు. కానీ ఇతను ఆ అమ్మాయి మర్చిపోలేకపోతున్నాడు.
ఓ.
సరే ఏదో రకంగా మళ్ళీ ఆ అమ్మాయి దగ్గర కలవటం, ఆ అమ్మాయిని విడిగా బయట కలవటం, డైవర్స్ తీసుకొని మళ్ళీ ఆ అమ్మాయితో రిలేషన్షిప్లో ఉన్నాడు. ఇది చాలా విచిత్రమైన విషయం కదా ఇది. వన్స్ డైవర్స్ అయిపోయిన తర్వాత వేరే మ్యారేజ్ చేసుకున్నాడు, మళ్ళీ వాళ్ళిద్దరు మళ్ళీ కలిసి ఉండటం అంతా ఇతను ఆ అమ్మాయి తెలుసు ఇతని మనస్తత్వం, ఇతను పూర్తిగా నమ్మటమే ఉండదు. అంటే ఇతను కూడా ఒక ఫికిల్ మైండ్ లాగా ఉంటుంటాడు.
ఓకే.
ఇక ఆ అమ్మాయితో మళ్ళీ కలిసి ఉండటం అలా జరుగుతుంది. జరుగుతున్నప్పుడు ఇప్పుడు మళ్ళీ మ్యారేజ్ చేస్తున్నారు కదా, ఈ అమ్మాయి ఆ విషయం తెలిసేసి వీళ్ళు మాకొద్దు ఈ మ్యాచ్ అని చెప్పేసి వీళ్ళు డైవర్స్ దాకా వెళ్ళిపోయారు.
ఓ.
అప్పుడు వచ్చింది మన దగ్గరికి దీనికి సంబంధించిన వాస్తు దోషానికి.
ఓకే.
అప్పుడు నన్ను తీసుకెళ్ళి చూపించాం. అదే వాళ్ళ నాన్న వచ్చేసి ఇట్లా అయితే మా అబ్బాయి లైఫ్ చాలా ఇబ్బందిగా ఉంది, మాకు ఎన్నో ఆస్తులు ఉన్నాయి, కానీ మాకు ఇది పెద్ద సమస్య అయిపోయింది, మానసికంగా చాలా ఇబ్బంది పడుతున్నాం అని చెప్తే సరే ఇల్లు చూద్దామని చెప్పేసి వెళ్ళాం. వాళ్ళ ఇంటికి వెళ్ళాం. అంటే అక్కడ కూడా చిన్న చిన్న దోషాలు ఉన్నాయి. మా అబ్బాయి ఉండేది ఇక్కడ కాదండి, వేరే మాకు ఒక ఇల్లు ఒకటి ఉంది, గెస్ట్ హౌస్లో వాడుతుందండి అని చెప్పేసి ఇక్కడ తీసుకొచ్చారు. ఇల్లు చూసాం. ఈ అపార్ట్మెంట్లో ఫ్లాట్, ఇదంతా ఒక ప్యాసేజీ, ఎంటర్ అవుతారు. ఇదంతా మామూలుగా కిచెను, డైనింగు, హాలు, ఎన్ని బెడ్రూమ్ ఎన్ని ఉంటాయి. ఈ బెడ్రూమ్ వచ్చేసరికి ఈ బెడ్రూమ్ నుంచి ఇట్లా వాయువులో సపరేట్గా బాత్రూమ్ ఒకటి ఉంది, బాత్రూమ్ ఉంది.
బాల్కనీయా? బాత్రూమ్. ఓకే.
కింద ఖాళీ ప్లేస్లో అపార్ట్మెంట్లో కింద ఖాళీ ప్లేస్లో వచ్చేసరికి ఇట్లా వాయువు పెరిగిపోయి ఉంటుంది. ఖాళీ ప్లేస్, ఓపెన్ ప్లేస్ ఉంది చూసారా.
ఓకే.
అంటే చాలా పెద్ద, ఒక రకంగా దాదాపు ఒక 70-80 ఫ్లాట్స్ ఉంటాయి ఇందులో. అంటే వీళ్ళ అపార్ట్మెంట్లో కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు బిల్డర్స్ ఎవరైనా సరే కింద ఏం చేస్తారంటే ప్లేస్ ఎగస్ట్ వేస్ట్ పోకుండా అదంతా కట్ చేసి వదలరు, కాంపౌండ్ వాళ్ళు పెట్టేస్తారు. కావాలంటే చిన్న కింద ఏం చేస్తారంటే పార్క్ మనగా గ్రీనరీ కోసం చిన్న ఒక 1 ఫీట్ గోడ కట్టేసి దాన్ని వదిలేసి మళ్ళీ కలిపి వాడుతూ ఉంటుంటారు. దీనివల్ల ఏమవుతుందంటే ఈ వాయువు పెరిగిపోవటం, ఇది వాయువులో మళ్ళీ బెడ్రూమ్లో నుంచి బాత్రూమ్ ఇదంతా ఉండటం వల్ల ఏమవుతుందంటే ఆ ఇంట్లో ఫ్యామిలీకి సంబంధించిన ఎలాంటి సూపర్ ఫ్యామిలీ బాగా రిలేషన్స్ బాగుంటుంది అనుకున్న వాళ్ళు కూడా అక్కడికి వచ్చేసరికి గొడవలు స్టార్ట్ అవుతుంటాయి.
ఓకే.
అంటే మానసికంగా చాలా ఇబ్బంది పెడతా ఉంటుంటుంది. సరే వెంటనే ఏం చేసామంటే ఇంకా ఇల్లు ఖాళీ చేయించేసి అసలు ఇల్లు కూడా వద్దని చెప్పేసి అమ్మని చెప్పేసాం వాళ్ళని. అంటే ఇంకా సెకండ్ మ్యారేజ్ చేస్తున్నారు కదా, ఇంకా మళ్ళీ ఇంకా అమ్మాయిని తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకొని వాళ్ళ ఇంట్లోనే పెట్టేసుకొని వాళ్ళ దగ్గర ఉండి నీకు ఏ సమస్య ఉండదమ్మా, మేము మీకు అన్ని రకాలుగా అండగా ఉంటాం, మా కూతురులాగా చూసుకుంటాం, మా కూతురు కూడా లేదు కాబట్టి అని చెప్పేసి వాళ్ళు మళ్ళీ ఫ్యామిలీ సెట్ అయిపోయింది. ఇంకా అతను కూడా ఆ అమ్మాయిని ఫస్ట్ మ్యారేజ్ చేసుకున్న అమ్మాయిని మర్చిపోవటం, వాళ్ళు బిజినెస్లో వాటిలో వెళ్ళిపోయారు హ్యాపీగా.
ఓకే.
ఇది అమ్మేసుకున్నారు.
ఓకే.
అసలు మళ్ళీ ఎవరైనా ఇట్లాంటి ఇంట్లో వచ్చారంటే మాత్రం వాళ్ళు కూడా ఈ సమస్య తప్పదు.
ఓకే. సో అట్లా నార్త్ సైడ్ అలా ఎలాబరేట్ అయ్యి అంటే I mean పెరగకూడదు, ప్లస్
ఇలా ఉండకూడదు, ఎక్స్టెన్షన్ ఉండకూడదు, ప్లస్ కింద ఖాళీ ప్లేస్లో పెరగకూడదు.
పెరగకూడదు. ఓకే.
ఏదైనా ఇప్పుడు కొనుక్కున్న వాళ్ళైనా కొనుక్కునేటప్పుడు కూడా నేను చూసుకొని చిన్న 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 దోషాలు ఏమైనా ఉంటే కొన్ని కొన్ని మార్పు చేయలేము మనం. ఇక్కడ ఇది ఉంది, దీన్ని మనం తీసేయలేము. పెద్ద పెద్ద గేట్ కమ్యూనిటీలో కానీ వాళ్ళ దాన్ని మనం కాకపోతే ఏంటంటే వీటి రెమెడీస్ మనకు ఈ యొక్క నెగిటివ్ ఎనర్జీ మనకు రాకుండా దానికి సంబంధించిన కొన్ని రెమెడీస్ చేసుకుంటే కొన్ని అంటే కొన్ని కన్స్ట్రక్షన్ పగలగొట్టకుండా డిమాలిష్ చేయకుండా దానికి కూడా కొన్ని ఉన్నాయి.
అవి తీసేయలేం.
కొన్ని అంతరాసు కానీ గృహ సంబంధించిన దోషాలు తీసేయడానికి కొన్ని ఉన్నాయి. అవి చేసుకొని గృహశుద్ధి కార్యక్రమంలో మనం చెప్తుంటాం దాని గురించి. అలాంటి ప్రొడక్ట్స్ పెట్టి వాడుకుంటే హ్యాపీగా ఉండొచ్చు.
సో దీనికి సంబంధించిన పరిష్కారాలు, పరిహారాలు కావాలి అనుకుంటే గురువుగారిని సంప్రదించండి.
నమస్తే.
ధన్యవాదాలు.